ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పుపై శ్రీకాళహస్తి ఎంఆర్పీఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈర్ల రాజా ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి పట్టణంలోని నాలుగు మాడవీధుల్లో ఎంఆర్పీఎస్ నాయకులు భారీ ర్యాలీ నిర్వహించి శ్రీకాళహస్తి దేవస్థానం వద్ద నాయకులు టెంకాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ కూడలిలోని అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకుని అంబేద్కర్కి పాలాభిషేకం చేసి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా రాజా మాదిగ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు భావితరాలకు స్ఫూర్తిని కలిగిస్తుందని, అదేవిధంగా ధర్మం గెలిచింది, ధర్మం ఎప్పటికీ చెడిపోదు, ధర్మాన్ని నమ్ముకున్న మన నాయకుడు మందకృష్ణ మాదిగ 30 ఏళ్ల సుదీర్ఘమైన పోరాటానికి ఈరోజు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కల్పించడం ద్వారా ఎస్సీ ఎస్టీ ఉపకులాలకు కూడా సమన్యాయం జరుగుతుందని తెలిపారు. ఇది ఎంతో గొప్ప విషయం. ఎస్సీ వర్గీకరణ సాధనలో ఎన్నో అవమానాలు, అడ్డంకులు, ఆటుపోట్లు ఎదుర్కొని 30 ఏళ్ల వర్గీకరణ సాధనలో తన జీవితాన్ని త్యాగం చేసిన త్యాగమూర్తి మందకృష్ణ మాదిగ. అదేవిధంగా వర్గీకరణ ఏర్పాటు కోసం సుప్రీంకోర్టులో ధర్మాసన ఏర్పాట్లలో మరియు మనకు వెన్నంటి ఉన్న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా, వెంకయ్యనాయుడు, చంద్రబాబు నాయుడు, కిషన్ రెడ్డి మరియు ఎస్సీ రిజర్వేషన్ కోసం సహాయపడిన నాయకులకు మాదిగ జాతి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా వర్గీకరణ కోసం ప్రాణాలర్పించిన ప్రతి ఒక్కరికి ఈ విజయాన్ని అంకితమని తెలిపారు. 30 ఏళ్ల ఉద్యమంలో పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. చివరిగా నాయకులు, కార్యకర్తలు ఒకరికొకరు స్వీట్లు పంచుకుని తమ ఆనందాన్ని పంచుకున్నారు.
మాదిగ!
జై జై మాదిగ!
జై మాదిగ!
జై జై మాదిగ!
జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్!
మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై ఎంఆర్పిఎస్! జై ఎంఆర్పిఎస్! జై ఎంఆర్పిఎస్! రక్తాన్నైనా చిందిస్తాం! రక్తాన్నైనా చిందిస్తాం! సాధిద్దాం, సాధించాం!
సాధించాం, సాధించాం! సాధించాం, సాధించాం! సాధించాం, సాధించాం! మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! సాధించాం, సాధించాం! సాధించాం, సాధించాం! సాధించాం, సాధించాం! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! సాధించాం, సాధించాం! సాధించాం, సాధించాం! సాధించాం, సాధించాం! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ!